సార్ ప్రజెంట్ ఇప్పుడు నేను సూర్యనందిలో ఉన్నాను. ఇది ఎక్కడో కాదు, నవనందుల్లో కల నవనందుల్లో ఇది ఒకటి సూర్యనంది, లాస్ట్ నంది. చూడండి ఇక్కడ దుస్థితి ఎలా ఉందో. చూస్తే ఒక పంతొమ్మిది ఎకరాల పొలం ఉందంట దీనికి. మరి పంతొమ్మిది ఎకరాల పొలం ఉంది, డెవలప్మెంట్ లేదు. మహానందిలో నవనందుల్లో ఒక నంది, నందీశ్వరుడు. చూడండి ఎలా ఉందో, చూడండి ఎలా ఉందో సార్. చూడండి, హిందూ ధర్మం హిందూ ధర్మం అంటుంటారు. ఒకసారి చూడండి సార్ అందరూ. చూడండి ఎలా ఉందో దుస్థితి. సూర్యనంది, సూర్యనందీశ్వర దేవాలయం, నవనందులలో ఒక నంది, నంద్యాల కొత్త జిల్లా, మహానంది మండలము, నవనందులు నవనందులు గల. ఇప్పుడైతే ప్రస్తుతం శ్రీశైలం తాలూకాకు పోయింది, శ్రీశైలం మండలంలో ఉంది ఇప్పుడు. ప్రజ ప్రజెంట్ ఎమ్మెల్యే వచ్చేసి బుడ్డా రాజశేఖర్ రెడ్డి. ఇంతకుముందు శిల్పా చక్రపాణి రెడ్డి ఉన్నాడు. అతని హాయంలో, ఎవరి హాయంలో ఇక్కడ డెవలప్మెంట్ అయితే లేదు. చూడండి ఎలా ఉందో మన దేవాలయం, మన దేవాలయము మన గుడి, మన దేవాలయము మన గుడి. చూడండి ఎలా ఉందో, ఎట్లా ఉందో దుస్థితి చూడండి ఒకసారి. సూర్యనంది దేవాలయం అంటే ఎలా ఉండాలి ఒకసారి చూడండి ఎలా ఉందో. మీరే మీరే చూడండి, వీక్షించండి. సరే, పురాతనమైన గుడి సార్, అతి పురాతనమైన గుడి. ఎక్కడో కాదండి, మన మహానందికి పోయే రూట్లోనే సూర్యనంది అని తమడపల్లె గ్రామం దగ్గర నుంచి రైట్ మహానంది పోయే రూట్లో రైట్ సైడ్ తిరిగితే, రైట్ సైడ్ తిరిగా తిరిగి కొద్ది ఒక కిలోమీటర్ లోపలికి వస్తే సూర్యనందీశ్వర గుడి అని చెప్పేసి ఇక్కడ గుడి ఉందండి ఒకటి. నవనందుల్లో లాస్ట్ నంది. ఇక్కడ దుస్థితి చూడండి ఎలా ఉందో. కనీస సౌకర్యాలు లేవు, పట్టించుకుంటే నాదుడు లేడు అని ఆ ఎండోమెంట్లు అయితే చేరింది ఇది. మరి దీనికి ఉన్న పొలము గట్రా ఏం చేస్తుండ్రో ఏమో వీళ్ళు. స్వామి ఇక్కడ చూడండి, ఒకటి పురాతనమైన పురాతనమైన గుడి ఉంది. ఇక్కడ ఏదో చెట్టు పడిపోయింది, కానీ క్లీన్ చేసేవాళ్ళు లేడు, పట్టించుకునే నాదుడు లేడు. ఒకసారి వీక్షించండి జనులారా, హిందూ బంధువులారా. మేము హిందువులం, మేము హిందువులం అని చెప్పుకోవడం కాదు, మేము హిందువులం. సూర్యనందీశ్వర దేవాలయం.
ఇది గేటు, అది మెయిన్ ద్వారము. చూడండి ఎలా ఉందో, మీరు చూడండి ఒకసారి గుడి దుస్థితి ఎలా ఉందో. మరి ఎండోమెంట్ ఏం చేస్తుందో. ఎండో ఎమ్మెల్యేలని కాదు, ఎంపీ అని కాదు, నంద్యాల కొత్త జిల్లాలో నవనందుల్లో ఒక నందీశ్వరుడైన నంది, ఒక ఒక నందీశ్వరుడైన గుడి, నవనందుల్లో ఒక నంది మహానందీశ్వర. తొమ్మిది నందుల్లో కలిపి తొమ్మిది నందుల్లో లాస్ట్ నంది. ఇక్కడ దుస్థితి చూడండి ఎలా ఉందో ఒకసారి చూసి వీక్షి.